Hi viewers, welcome to Gruha kitchen. ఈరోజు నేను యాదగిరిగుట్ట యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళాను. ఆ యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించిన కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం నల్గొండ జిల్లాలోనే ప్రముఖమైన దివ్యక్షేత్రం. యాదగిరిగుట్టకు సంబంధించిన కథకు మూలం వాల్మీకి రామాయణంలో ఉంది. విభాండక ఋషి కుమారుడు ఋష్యశృంగుడు, అతని కుమారుడు హాదఋషి, అతనిది హాదర్శి అని కూడా అంటారు. అతను నారసింహ స్వామి భక్తుడు. అతనికి స్వామివారిని ప్రత్యక్షంగా చూడాలని కోరిక పుట్టింది. ఆంజనేయ స్వామి సలహా మేరకు తపస్సు చేయగా స్వామి ప్రత్యక్షమవుతాడు. ఆ ఉగ్ర నరసింహమూర్తిని చూడలేక శాంత స్వరూపంతో కనిపించమని యాదర్శి కోరగా స్వామివారు కరుణించి లక్ష్మీ సమేతుడై దర్శనమిచ్చి ఏం కావాలో కోరుకో అంటే యాదర్శి స్వామివారికి శాంతమూర్తి రూపంలోనే కొలువై కొండపై ఉండి పొమ్మని కోరాడు. ఆ విధంగా మనకి లక్ష్మీ నరసింహస్వామి కొండపై అలా కొలువై ఉండిపోయాడు. కొన్నాళ్లకు స్వామివారిని వేర్వేరు రూపాల్లో చూడాలనిపించి యాదర్శి మరలా తపస్సు చేశాడు. అతని కోరిక మేరకు స్వామివారు జ్వాల, యోగ, నంద, గండబేరుండ, నారసింహ రూపాల్లో దర్శనమిచ్చాడు. అందుకే ఈ క్షేత్రాన్ని పంచనారసింహ క్షేత్రం అంటారు. ఆ ఋషి కోరిక మీదే ఆ కొండ యాదగిరిగా ఋషి పేరు మీద ప్రసిద్ధిక్కింది. మనకి మెట్ల మార్గాన వెళ్తే తోవలో శివాలయం కనపడుతుంది. ఇక్కడ శివుడు లక్ష్మీ నరసింహస్వామి కన్నా ముందు స్వయంభుగా వెలిశాడు. ఇంకో విషయం, మెట్లు ఎక్కి స్వామిని సేవించిన వారి కీళ్ళ నొప్పులు తగ్గుతాయని భక్తుల విశ్వాసం. యాదగిరిగుట్టలో పుణ్యక్షేత్రంలో రెండు లక్ష్మీ నరసింహస్వామి ఆలయాలున్నాయి. పాత లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం, కొత్త లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. మొదట పాత లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో వెలిసి తరువాత కొత్త లక్ష్మీ నరసింహస్వామి ఆలయమునకు గుర్రము మీద వెళ్ళేవారు. మనము ఇప్పటికీ ఆ గుర్రపు అడుగులు ఆ దారిన చూడవచ్చు. ఈ గుర్తులు పాత లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం నుండి కొత్త లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం వరకు ఉన్నాయి. పాత లక్ష్మీ నరసింహస్వామి ఆలయం నందు ఆంజనేయ స్వామి వారి ఆలయం కూడా ఉంది. అక్కడ గోడ మీద ఉన్న చిత్రములు చాలా అద్భుతంగా ఉన్నాయి. అక్కడ నుండి కొత్త లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయమునకు వెళ్ళుదారిలో ఆంజనేయ స్వామి వారి మరొక ఆలయం కూడా ఉంది. ఈ ఆలయ గర్భగుడిలో స్వామివారి వద్ద నిత్యము ఒక జల ప్రవాహం ఉంటుందండి. ఆ జలముతోనే నిత్యం స్వామివారికి అభిషేకం చేస్తారు. యాదగిరిగుట్ట మండలంలో ఎత్తైన గుట్టపై ఉన్న ఆలయం ఇది. తెలంగాణలోని ముఖ్య ఆలయాల్లో ఒకటి. రాక్షస సంహారం చేసి లోక కళ్యాణం చేరాలని సంతోషంతో స్వామివారి కాళ్ళకి బ్రహ్మదేవుడు ఆకాశగంగతో కడిగాడట. ఈ ఆకాశగంగ లోయల్లోంచి పారి విష్ణువు పుష్కరిణిలోకి చేరింది. ఈ పుష్కరిణికి కూడా చాలా ప్రాముఖ్యం ఉంది. ఇందులో స్నానం చేసిన స్వామికి సేవించిన వారికి సకల కోరికలు తీరుతాయి. ఇక్కడ పితృకార్యాలు చేస్తే పితృదేవతలు తరిస్తారు. చాలామంది భక్తులు ఆరోగ్యం, గ్రహపీడ నివారణ వగైరా కోరికలతో కొన్నాళ్ల పాటు ఇక్కడ ఉండి విష్ణు పుష్కరిణిలో స్నానం చేసి స్వామిని సేవిస్తారు. అంతేకాక ఇప్పటికీ రోజు రాత్రులు ఆ చుట్టుప్రక్కల కొండల మీద తపస్సు చేసుకుంటున్న ఋషులు విష్ణు పుష్కరిణిలో స్నానం చేసి స్వామిని అర్చిస్తారు. దానికి నిదర్శనంగా వారు వచ్చేటప్పుడు మృదంగ ధ్వనులు వస్తాయట. పాదాల గుర్తులు కొందరు చూశారట. వారు స్వామిని అర్చించిన గంధ పుష్పాదులు కూడా నిదర్శనం అంటారు. మనకి ఇలా వెళ్ళడానికి యాదాద్రి రైల్వే స్టేషన్ నుంచి మనకి చాలా దగ్గరలో ఉంటుందండి. అలాగే యాదగిరి బస్ స్టాండ్ కూడా హైదరాబాద్, వరంగల్, నల్గొండ నుండి చాలా బస్సెస్ ఉంటాయి. సో మనకి పాత లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కూడా ఉంటుంది. సో ఈ పుణ్యక్షేత్రంలో రెండు ఉంటాయి. మీకు ఇక్కడ దగ్గరలో ఉన్న దర్శనీయ స్థలాలు సురేంద్రపురి హనుమదీశ్వర ఆలయం కూడా ఉంటుంది. సో మీకు టైం ఉంటే అక్కడి కూడా మీరు ఒకసారి విజిట్ చేయొచ్చు. ఇలా మేము మా ప్రయాణాన్ని యాదగిరి గుట్టలో ఎంతో చాలా బాగా చేసాము. దారి మధ్యలో మాకు స్వర్ణగిరి, అంటే మేము హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయ్యాం కాబట్టి సో మాకు స్వర్ణగిరి టెంపుల్ అయితే కనిపించింది. సో మీకు వీలు కుదిరితే ఆ టెంపుల్ని కూడా ఒకసారి విజిట్ చేయొచ్చు. సో చూసారా ఎంత చల్లగా ఉంది కదా మనకి వెదర్ కూడా. టెంపుల్ లోపల మనకి ఫోటోగ్రఫీ అనేది నిషిద్ధం చేశారు. సో అక్కడ ఎలో లేదు కాబట్టి సో బయట ఉండే పచ్చదనాన్ని అలాగే బస్సు సౌకర్యాన్ని కూడా పెట్టారండి. సో ఎవరైతే దూరం నుంచి వస్తారు కదా, సో ఆ ప్రజలకి ఆ భక్తులకి కూడా మీకు ఫ్రీ బస్సెస్ కొండ మీదకి ఎక్కి అలాగే కొండ మీద నుంచి కిందికి రావడానికి ఎంతో ఈజీగా మీకు ఒకటి కాదు రెండు కాదు ఎన్నో బస్సెస్ ఉన్నాయి. సో ఆ బస్సెస్ని మీరు ఎక్కేసి చాలా చక్కగా వెళ్ళేసి హ్యాపీగా వచ్చేయచ్చు. మన టీఎస్ఆర్టీసీ అంటే మన తెలంగాణలో ఉన్న ఈ టెంపుల్ కాబట్టి ఇది ఆంధ్రాలో తిరుపతి ఎలానో ఇక్కడ తెలంగాణలో తిరుపతి అలాగా అన్నట్టు ఈ యాదగిరి గుట్ట టెంపుల్ని కట్టారట. సో అంత బాగుండే ఈ టెంపుల్ని మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. లోపలైతే మొత్తం కూడా గోల్డెన్ టెంపుల్ అంటే గోల్డెన్ ఫినిషింగ్ ఇచ్చేసారు టెంపుల్ లోపల. సో చూస్తే మీరు షాక్ అయిపోతారు. మీరు కొన్ని రోజుల క్రితం అంటే కొన్ని సంవత్సరాల క్రితం వెళ్ళిన టెంపుల్కి ఇప్పుడు వచ్చిన టెంపుల్కి చాలా అయితే చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో మీరు కూడా మీకు కుదిరితే ఒకసారి ఈ టెంపుల్ని, ఈ కట్టడాల్ని మొత్తం కూడా ఒకసారి మీ కనువిందుగా చూసేయండి.
అండ్ సాయంత్రం కూడా మనకి వెళ్ళడానికి బస్సులు ఉన్నాయి. సో మీరు కార్లలో ఉంటే కార్లలో రావచ్చు, ఆర్ బైక్స్ ఉంటే బైక్స్కి రావచ్చు. బస్సెస్ అయితే హ్యాపీగా లోపల దాకా తీసుకెళ్తాయి. సో దారి మధ్యలో మీకు కోతులు కూడా కనిపిస్తాయి కాబట్టి మీ ప్రసాదాలని జాగ్రత్తగా మీ దగ్గరే పెట్టుకోండి. సో మరెందుకు లేటు, మీరు కూడా ఒక్కసారి యాదగిరి గుట్టని విజిట్ చేయండి. మన వరంగల్ జిల్లాలో ఉంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ మరెన్నో కొత్త అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you, thanks for watching Gruha kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.